అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థుల మార్పు చేర్పుల ప్రక్రియకు కసరత్తు చేసుకుంటూ కొందరిని పక్కకు జరుపుతూ, కొందరిని పక్కన పెడుతూ, కొందరిని ఎంపీలుగా మరి కొందరిని ఎమ్మెల్యేలుగా మార్చే ప్రక్రియ చేపట్టినప్పుడు ఎవరికైనా టికెట్ రానప్పుడు వాళ్ళు కాసింత అసంతృప్త వ్యాఖ్యలు చేస్తే వాటినే బ్యానర్ హెడ్డింగ్లుగా తెలుగుదేశం పార్టీ మీడియా కథనాలు రాసినప్పుడు చివరికి చంద్రబాబు నాయుడు గారు కూడా అదిగో జగన్ వాళ్ళని వాడుకొని పక్కన పెట్టేశారు, వీళ్ళని వాడుకొని పక్కన పెట్టేశారు అని వైసీపీ రాజకీయాల్లో ఏలు పెట్టి ఓపెన్గా కమెంట్ చేసినప్పుడు మనం క్లియర్గా మాట్లాడుకున్నాం. అదేంటి చంద్రబాబు 4.5 దశాబ్దాల రాజకీయ అనుభవం, పక్కన వాళ్ళ పార్టీ వాళ్ళ రాజకీయాల్లో వేలు పెడితే మన రాజకీయాలు ఇంకా కాలు పెట్టి బురదలో కూరుకుపోయే ఆ పరిస్థితులు రాబోతున్నాయి కదా. జనసేనతో పొత్తుంది, నెక్స్ట్ బీజేపీతో పొత్తు కోసం వెంపర్లాడుతున్నారు, ఎంతమందికి టికెట్లు ఇవ్వలేరు, మరి వాళ్ళను ఒకరినో ఇద్దరినో వాడుకుని వదిలేశారు. వాడుకుని వదిలేయడం ఏంటి, వాళ్ళని ఎమ్మెల్యేలను చేశారు, ఎంపీలను చేశారు, మినిస్టర్లను చేశాడు ఆయన. అదే చంద్రబాబు కూడా కొందరికి సీట్లు ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది కదా, అప్పుడు ఆ కమెంట్స్ ఈయనకే బౌన్స్ బ్యాక్ అవ్వవా, మరి ఆ మాత్రం ఆలోచించలేరా అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. అదే పరిస్థితి ఈవెన్ ట్రైలర్ అప్పుడే, ఒరిజినల్ సినిమా మొదలు కాకముందే, సీట్ల పంచాయతీ టీడీపీలో మొదలు కాకముందే ట్రైలర్ రిలీజ్ అవుతున్నప్పుడే షాకులు తగ్గుతూ ఉన్నాయి చంద్రబాబుకి. తాజాగా నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్ ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఉన్నారు కదా, నేను మొన్ననే <coughs> మాట్లాడుకున్నాం. తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు ఆయన. వైసీపీ నుంచి వచ్చిన పార్థసారథికి నూజివీడు టికెట్ ఇస్తారు అని చెప్పి ప్రచారం ఉంది, ఆయనకే టికెట్ అని చెప్పి చంద్రబాబు చెప్పేశారు అని కార్యకర్తలతో సమావేశమై ఆయన తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. 10 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ పార్టీని కాపాడుకుంటూ వస్తే, డబ్బులంతా ఖర్చు పెట్టి పార్టీని రక్షిస్తే, చివరి నిమిషంలో నాకు టికెట్ వేయకుండా వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్ ఇస్తారా? నా పనితీరు బాగోలేదంటే బాగోలేదని చెప్పాలి, ఎక్కడ బాగోలేదో చెప్పాలి కదా అని తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఇది జరిగి 24 గంటలు గడవక ముందే ఆయన నేరుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. చంద్రబాబుకి ఇంకా ట్రైలర్లోనే షాక్ లేవు, ఆ ఒరిజినల్ సినిమా ఉన్నప్పుడు మీరు చూస్తారు. మరి దీనికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా ఏం రాసుకుంటూ వస్తారు? చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడతారు? వాళ్ళ సొంత పార్టీ 10 సంవత్సరాలుగా ఒకే నియోజకవర్గాన్ని కాపాడిన వ్యక్తి అట పార్టీని. 2014లో 19లో ఆయన నూజివీడులో ఓడిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేకా ప్రతాప్ అప్పారావు ఆయన చేతిలోనే 2 టైమ్స్ ఆయన ఓడిపోయారు. అంతకుముందు గన్నవరానికి ఎమ్మెల్యేగా పనిచేశారు ఆయన వెంకటేశ్వరరావు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు అంటే ఇక టీడీపీకి రిజైన్ చేసి వైసీపీలోకి రావడం దాదాపు ఖాయమేనేమో. మరి వైసీపీ ఆయన ఎక్కడ అకామిడేట్ చేస్తుందో, లేకుంటే ఏ విధంగా ఆయన సేవలు ఉపయోగించుకుంటారో ప్రస్తుతానికి క్లారిటీ లేదు. కానీ మరి ఇప్పుడు చంద్రబాబు దానికి సమాధానం చెప్తారా? వాడుకొని వదిలేశారా? మరి చంద్రబాబు ఆయన వాడుకొని వదిలేశారా? ఏం చెప్తారు వీళ్ళు ట్రైలర్ అప్పుడే? అందుకే పక్కన వాళ్ళ రాజకీయాల్లో వేలు పెట్టుకెళ్ళకూడదు, సానుభూతి చూపించకూడదు. ఇప్పుడు ఇంకా ఒరిజినల్ సినిమా స్టార్ట్ అయితే ఎంతమంది పోతారు మీరు చూస్తూ ఉండండి. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి పట్టుంది అని ఒకప్పటి వరకు భావిస్తూ వచ్చినటువంటి కృష్ణా జిల్లాలోనే తెలుగుదేశం పార్టీ కీలక నాయకులందరూ జంజలాని. ఇప్పుడు కనీసం ముగ్గురు నలుగురైనా బలమైన వాళ్ళు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారని చెప్పుకోవడానికి కూడా లేదు కదా. తెలుగుదేశం పార్టీ కృష్ణా జిల్లాలో ఎవరు అది ఖచ్చితంగా వీళ్ళు గెలవగలుగుతారు, వీళ్ళు బలమైన వాళ్ళు అని చెప్పే పరిస్థితి కూడా లేదు. మంచి మంచి వాళ్ళు అందరూ కనుక వెళ్ళిపోతున్నారు. ఇంకా అసలు సినిమా రిలీజ్ అయితే పొత్తుల సినిమా అంటే పొత్తులు ప్రకటించడం ఎవరికి ఏ నియోజకవర్గాలని, అప్పుడు ఎంతమంది పోతారు? ఇప్పటికే కొందరు రక్తంతో నా రక్తంతో నడుపుతాను రిచ్చాను అన్నట్టు వాళ్ళ రక్తం తీసి నా రక్తంతో కడుగుతాను పాదాలు, ఆ చంద్రబాబు పాదాలు అని చెప్పి రక్తాలతో కడుగుతున్నారు. మరి అటువంటి వాళ్ళందరూ ఏం చేస్తారు తర్వాత సీట్లు రాకపోతే?